నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లి గ్రామంలో శ్రీ గణపతి, శ్రీ వీరభద్ర స్వామి, శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీ దేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి, సాయిబాబా దేవస్థానం ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ మూడురాళ్లపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యంతో, దాతల సంపూర్ణ సహకారంతో బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి దాత చక్రం బీడి అధినేత చాగలమర్రి మండలం ముల్లా షబ్బీర్ అహ్మద్ గారు ముందుకు రావాలి. వారు నా ముల్లా షబ్బీర్ అహ్మద్ గారు ముందుకు రమ్మని చెప్పండి. బండలాగుడు పోటీలకు లక్ష పదహైదు వేల రూపాయలు విలువ చేసే Honda Shine one twenty five C C దాత వారేనండి. ఒకసారి చెప్పండి కదా అందరు గట్టిగా. గౌరవనీయులు అందజేస్తున్నారు. మరొక్కసారి చప్పట్లు. ఆర్కే బోన్స్ శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోన్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత నాలుగు వేల అరవై అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించండి. చప్పట్లు కొట్టాలి మరొక్కసారి ఆర్కే బోన్స్ వారికి. సంతోషం. మొదటి బహుమతి దాత గౌరవనీయులు ముల్లా షబ్బీర్ అహ్మద్ గారు, చక్రం బీడి అధినేత చాగలమర్రి వారికి ధన్యవాదాలు. అలాగే పులి రామసుబ్బారెడ్డి గారు బహుమతి సాధించిన పులి రామసుబ్బారెడ్డి గారు ఆ యొక్క బహుకరణ కింద కప్పు కూడా అందజేస్తున్నారు. కార్యనిర్వాహకులు గౌరవనీయులు పులి చిన్నగోపుల్ రెడ్డి గారిని చాలా రోజుల నుంచి కూడా ఈ యొక్క మూడురాళ్లపల్లి గ్రామంలో పోటీలు నిర్వహించాలి. ఈ యొక్క మూడురాళ్లపల్లి కూడా గ్రామంలో మంచి బహుమతులు అందజేయాలనే ఉద్దేశంతో తెలియజేశారని గౌరవనీయులు పులి చిన్నగోపుల్ రెడ్డి గారు గౌరవ పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు. చెప్పండి మేడం ఒక్కసారి మీరు అందరూ. Right, thank you. రెండో బహుమతి దాత ముందుకు రావాలి. శ్రీ కొత్త నాగయ్య గారి మోహన్ రెడ్డి గారు, మూడురాళ్లపల్లి వాస్తవ్యులు, రాచుపల్లి రామచంద్ర రెడ్డి గారు, ఆయిల్ మిల్ ప్రొద్దుటూరు వారు రెండో బహుమతి కింద Honda Shine one hundred C C అండి ఈ యొక్క కార్యక్రమానికి అందజేస్తారు. వారు ముందుకు రావాలి. మోహన్ శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జత మూడు వేల తొమ్మిది వందల నలభై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. దూరం పోండి, దూరం పోండి. గౌరవనీయులు రెండో బహుమతి దాత కొత్త నాగయ్య గారి మోహన్ రెడ్డి గారు, మూడురాళ్లపల్లి, రాచుపల్లి రామచంద్ర రెడ్డి గారు, ఆయిల్ మిల్ ప్రొద్దుటూరు వారు అందజేస్తున్నారండి. గౌరవ పెద్దలు వారికి పేరు పేరున ధన్యవాదాలు.
అందజేస్తున్నారు. రెండో బహుమతిని కోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారు కైవసం చేసుకున్నారు. మూడు వేల తొమ్మిది వందల నలభై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని పులి రామసుబ్బారెడ్డి గారు, పులి చిన్నబాబు రెడ్డి గారు, గౌరవనీయులు కార్యనిర్వాహకులు. Right, thank you Boreddy Kesavareddy గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు. ఆ యొక్క కప్పు కూడా అందజేస్తున్నారు గౌరవనీయులు పులి రామసుబ్బారెడ్డి గారు అందజేస్తున్నారండి. ప్రతి జతకు ఏడు బహుమతుల కింద ఏడు బహుమతులకు జత జతకు ఒక బహుమతి cup. Right, thank you. Right,
వాళ్ళు అడిగారు నూర మూడు
సర్లేనా ఏంది?
సాధించిన వారు
అన్నది.
సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారు మూడు వేల ఐదు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. నలభై వేల రూపాయలు రాత శ్రీ ముద్దనూరు షేక్ మొహమ్మద్ రఫీ గారు, కేఎంఆర్ ట్రేడర్స్, పురుగుల మందుల అంగడి మరియు బోర్వెల్స్ మరియు సీడ్స్ వారు నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. గౌరవనీయులు మూడో బహుమతి దాత కేఎంఆర్ ట్రేడర్స్ ముద్దనూరు షేక్ మొహమ్మద్ రఫీ గారు, పురుగుల మందుల అంగడి మరియు బోర్వెల్స్ మరియు సీడ్స్ వారు అందజేస్తున్నారు. మూడో బహుమతి సాధించిన వారు సానపల్లి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం వారు మూడు వేల ఐదు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. కప్పు కూడా పులి రామసుబ్బారెడ్డి గారు బహుమతులు సాధించిన ఏడు జతలకు కూడా ఆ యొక్క బహు బహుకరణ కింద కప్పు కూడా అందజేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. నాలుగోది నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు ముందుకు రావాలి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి దాత మదిరేపల్లి వాస్తవ్యులు, కడప జిల్లా ఎన్ వెంకట మోహన్ రెడ్డి గారు ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. చెప్పండి పెట్టారు అందరు గట్టిగా. ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి. ఆ యొక్క పులి రామసుబ్బారెడ్డి గారు అందజేస్తున్నటువంటి యొక్క కప్పును కూడా అందజేస్తున్నారు మూడురాళ్లపల్లి గ్రామ ప్రజల తరఫున. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. రైట్, ఐదో బహుమతి వడ్డమాని విశ్వనాథ రెడ్డి గారు, ఫలితాల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు ముందుకు రావాలి. మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎస్ సూర్యనారాయణ రెడ్డి గారు, గౌరవ ఎండిఓ గారు, ఎర్రగుంట్ల గ్రామం, కడప జిల్లా వారు ముందుకు రావాలి.
రాపోయినా
చెప్పండి వినాలి గట్టిగా అందరూ. గౌరవ ఎర్రగుంట్ల గ్రామం, కడప జిల్లా వారు ఎస్ సూర్యనారాయణ రెడ్డి గారు, గౌరవ ఎండిఓ గారు ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. వారికి ధన్యవాదాలండి.
Thank you.
నువ్వే కప్పు, నువ్వే నువ్వే అయిపోయినా.
పులి రామసుబ్బారెడ్డి గారు అందజేస్తున్నటువంటి ఆ కప్పును కూడా అందజేయాలి. ఐదో బహుమతి కింద కప్పు కూడా అందజేస్తున్నారు. ఆరో బహుమతి శ్రీమతి కొండా సురేఖ గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా. వీరయ్య గారు, కుమ్మరి కొట్టాల, బద్వేలు మండలం, కడప జిల్లా వారు మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయి. ప్రొద్దుటూరు ప్రమోద్ అగ్రిటెక్ సీడ్స్ వారు are Srinivasa Reddy గారు పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నారు ఆరో బహుమతి కింద. Are Srinivasa Reddy గారు, ప్రమోద్ అగ్రిటెక్ సీడ్స్ వారు, ప్రొద్దుటూరు వారు. చప్పట్లు కూడా అందరూ గట్టిగా ఒక్కసారి. ఏడో బహుమతి కింద చాగలమర్రి మండలం గ్రోమోర్ వారు రామసుబ్బారెడ్డి గారు అందజేస్తున్నటువంటి, పులి రామసుబ్బారెడ్డి గారు అందజేస్తున్నటువంటి కప్పును కూడా అందజేయాలి. Right, thank you. ఏడో బహుమతి సాధించిన వారు పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. మూడు వేల రెండు వందల ముప్పై ఆరు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతిని పదకొండు వేల రూపాయలు విలువ చేసే వెండి కప్పులండి ఇవి. పదకొండు వేల రూపాయలు, పదివేలు అనుకున్నాం, పదకొండు వేల రూపాయలు విలువ చేసే ఆ యొక్క వెండి ప్రమిదలు కూడా అందజేస్తున్నారు గౌరవనీయులు. గౌరవ రఫీ గారు, గ్రోమోర్ చాగలమర్రి వారికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు. షీల్డ్ కూడా అందజేస్తున్నారు బహుకరణ కప్పు వారికి కూడా పులి రామసుబ్బారెడ్డి గారు గౌరవనీయులు వారికి కూడా ధన్యవాదాలండి. గౌరవనీయులు మూడు రాళ్లపల్లి పులి అందరికీ కూడా, అలాగే మూడు రాళ్లపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చేస్తున్నాం, రెడీగా రావాలి. వారాది రామచరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. చెప్పండి కూడా అందరు గట్టిగా. మూడు రాళ్లపల్లి గ్రామ ప్రజల తరఫున ఐదు వేల రూపాయలు జత జతకు కూడా కన్సలేషన్ అందజేస్తున్నారు. గౌరవనీయులు వారికి ధన్యవాదాలు. నాగిరెడ్డి గారు అందజేస్తున్నారు, వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలండి. వేపమల్ల శ్రీ పిల్లనయ్య గారు, బెడదూరు, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా.
కిరణ్.
చిన్న నరసింహారెడ్డి గారి కుమారుడు తిప్పసాని రవి చంద్రశేఖర్ రెడ్డి గారు అందజేస్తున్నారు. చెప్పండి వినాలి గట్టిగా. రెడ్డి గారు, ముల్లపాడు, మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు, వల్లగుట్ట, వేదంచెల్ల మండలం, నంద్యాల జిల్లా. వైవీఆర్ఆర్ గోల్స్ రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు, అలంకాన్పల్లి, తాడిగట్ల, కడప జిల్లా. అలంకాన్పల్లి, తాడిగట్ల, కడప జిల్లా వారు ముందుకు రావాలి. అలాగే
కూడా.
అన్నా కుంట్ల చిన్నరంగయ్య ఆచార్య గారు కుమారుడు కోవెలకుంట్ల బ్రహ్మయ్య ఆచార్య గారు అందజేస్తున్నారు.
సరే, రైట్. కిత్తల షేక్ కిత్తల మదర్సా గారు బోయలకుంట్ల వారికి కూడా కన్సలేషన్ బహుమతి ఐదు వేల రూపాయలు కిరణ్ గారి చేతుల మీదుగా అందజేస్తున్నాం.
ఇంకా జేడు ఇస్తే ఒకటి.
డి భావనాశ్రీ గారు కాదర్ ఖాన్ కొట్టాల. చప్పట్లు కొట్టాలి అందరూ ఒక్కసారి గట్టిగా. లక్కా పెద్దకొండారెడ్డి గారు గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా.
ఓపే.
గౌరవనీయులు డివిఎస్ పవిత్ర రెడ్డి గారు అయోధ్య నగర్
ఎవరైతే.
వారికి కూడా కన్సలేషన్ బహుమతి అందజేస్తున్నారు. వారికి కూడా మూడురాళ్లపల్లి గ్రామ ప్రజలకు మరియు కమిటీ వారికి గారు వేమారెడ్డి గారు నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారికి కూడా కన్సలేషన్. రైట్, thank you. కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవ పెద్దలు మూర్రాలపల్లి గ్రామ ప్రజలు కానివ్వండి, అలాగే లాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా ఉదయం నుంచి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి పోలీసు వారు కానివ్వండి, బహుమతి దాతలకు కూడా మొదటి బహుమతి నుండి చివరి ఏడో బహుమతి వరకు దాతలు కానివ్వండి, అలాగే కార్యనిర్వాహకులు ముఖ్య కమిటీ పెద్దలు పులి చిన్నబాబు రెడ్డి గారు, పులి కుటుంబ సభ్యులకు మరియు మూడురాళ్లపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున సభా మూలకంగా ఒంగోలు జాతి పశు పోషకుల తరపున, కమిటీ మెంబర్స్ తరపున వారికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.